హాయ్ అందరికీ, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? మా అమ్మగారింటికి అయితే వచ్చాము. అక్కడ సీతాఫల తోటలు అయితే ఉన్నాయి. మేమైతే కాయలు కోయడానికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఒక పండు చాలా బాగుంది. చెట్టుకైతే ముగ్గే ఉంది. పండు చాలా తీయగా ఉంటుంది. చెట్టుని ముగ్గున పళ్ళు వీటికైతే మందులు అన్నవే వేయరు. మామిడి పళ్ళుకి కానీ కొన్ని రకాల పళ్ళుకైతే మందులు వేసి పెంచుతారు. అంటే పూత రాలిపోకుండా ఉండడానికి, కాయ ఎక్కువ కాయడానికి. వీటికి అలాగుండదు, చాలా న్యాచురల్గా పండుతాయి ఈ పళ్ళు. తింటే మాత్రం చాలా మంచిది కూడా. కానీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం తినకూడదు. ఈ చాలా స్వీట్గా ఉంటాయి ఈ పళ్ళు. కొన్ని పరువుకొచ్చిన పళ్ళు అయితే పైన ఉన్నాయి, అవి అయితే కోస్తున్నాను. 2 డేస్లో కవర్లో కానీ లేదా ఏదైనా డబ్బాలో వేసి కానీ ఉంచితే ముగ్గుపోతాయి. నేనైతే ఈ కాయలు అయితే కోసుకుని అయితే వస్తున్నాను, మా పిల్లలు కట్ట తింటారని. తెచ్చిన వాటిల్లో 2-3 పళ్ళు అయితే ముగ్గున్నాయి. అవి అయితే మేమందరం కూర్చుని అయితే తింటున్నాము మాట్లాడుకుంటూ. నాకు ఎప్పుడైనా పిల్లలకి హాలిడే వచ్చిందంటే మా అమ్మగారింటికి మాత్రం వచ్చేస్తాను. అది 2 డేస్ అయినా 5 డేస్ అయినా సరే ఎక్కువగా అంటే అమ్మ వాళ్ళ దగ్గరే టైం స్పెండ్ చేస్తాను. అంటే పిల్లలకు కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం అంటే చాలా చాలా ఇష్టము. ఈ ప్లేసు అంటే మా పిల్లలకు కూడా చాలా ఇష్టము, వాళ్ళు ఆడుకోవడానికైనా చాలా బాగుంటుంది. మా అమ్మగారు అయితే నాటుకోళ్ళు అయితే పెంచుతారు. మా అమ్మగారు ఎక్కువగా ఇక్కడే ఉంటారు, అందుకని మేము కూడా ఇక్కడ వచ్చేస్తాము. ఈవినింగ్ వరకు ఇక్కడ ఉండి ఈవినింగ్ అయితే మా అమ్మగారింటికి ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతాము. మా అమ్మగారు మా నాన్నగారు అయితే ఇక్కడ ఉంటారు. మా అమ్మగారు అయితే శుభ్రంగా ప్లేస్ అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఆడుకుంటున్నారు వాళ్ళ అమ్మమ్మతోటి. ఇలా చెప్పిన మాట అయితే వినరు చిన్నపిల్లలు. చూసారా ఎలాగ ఆడిస్తున్నాడో ఆట మా దిలీపు. ఏమన్నా పెడదామన్నా సరే తినడు, ఏడిపించేస్తాడు. కానీ అమ్మమ్మ వాళ్ళకి వాళ్ళు ఏడిపించినా సరే చాలా ఇష్టము. వాళ్ళకి అదే సరదాగా ఉంటుంది, చాలా ఆనందంగా కూడా ఉంటుంది. మా అమ్మగారితో అయితే సరదాగా కొంచెం అయితే మాట్లాడాను. అంటే మొత్తం కోళ్ళు కోసం అవన్నీ చెప్తుంది, అసలు ఎలా పెంచుతున్నాను, ఎంత ఖర్చు అవుతుంది అన్నయ్య అయితే మా అమ్మ నాకు చెప్తుంది. అవన్నీ నేను సరదాగా వింటున్నాను. మేము కూర్చున్న దగ్గర మామిడి చెట్ల నీడ అయితే ఉంది, చాలా చల్లదనంగా ఉంది. కానీ ఎండలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. మా చెల్లిగారి అమ్మాయి అయితే అటు ఇటుగా తిరుగుతుంది, ఆడుకుంటుంది. కొంచెంసేపు తనతో ఆడుకుని సాయంత్రం స్నాక్స్కి అయితే పకోడీ అయితే వేస్తున్నాను. వర్షం అయితే పడేలా ఉంది, వేడివేడిగా ఏమన్నా తింటే బాగుంటుందని పకోడీ అయితే వేసుకుంటున్నాము. అమ్మగారు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ అయితే వస్తున్నారు. మా వినయ్ చిన్న చిన్న హెల్ప్లు అయితే వాళ్ళ అమ్మమ్మకి చేస్తున్నాడు. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching.